ప్రభుత్వంతోనూ అన్ని రాజకీయ పార్టీలతోని స్వయాన వాళ్ళను కలిసి చర్చించాలనుకుంటున్నాం. షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం మాకు అత్యంత ప్రాధాన్యత అంశం. రాజకీయ భవిష్యత్తు మాదిగ రెల్లీల రాజకీయ భవిష్యత్తు మాకు రెండో ప్రాధాన్యత అంశం. ఈ రెండు విషయాల మీద మేము ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రితోటి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాలనుకుంటున్నాం. ప్రతిపక్ష పార్టీ సంబంధించిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు B J P, Congress, Janasena, including C P I, C P M రాష్ట్ర స్థాయి నేతలతో కూడా మాట్లాడాలనుకుంటున్నాం. మేము ఈ క్షణం వరకు ప్రెస్ మీట్ పెట్టే ఈ క్షణం వరకు మేము రాజకీయ నిర్ణయం తీసుకోలేదు. కానీ మేము మౌనంగా ఉండం. ఆంధ్రప్రదేశ్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల విషయంలో కానీ, పార్లమెంటుకు సందర్భంలో ఎన్నికల్లో కానీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మేము రాజకీయ నిర్ణయం కూడా తీసుకుంటాం. ఈ క్షణం వరకు మేము నిర్ణయం తీసుకోలేదు, కానీ నిర్ణయం తీసుకోకుండా ఉండలేము. మేము ఎంఆర్పిఎస్ పరంగా మేము నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైనప్పుడు, ఇంకా పది రోజులకా, పదిహేను రోజులకా, నెల రోజులకా ఆసన్నమైనప్పుడు రెండు అంశాలే మమ్మల్ని ప్రభావితం చేస్తాయి. రెండు అంశాలే మా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని తీసుకునే నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. ఒకటి, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం, ముప్పై ఏళ్లుగా అందుకోసం పోరాటం జరుగుతుంది. రెండు, ఆంధ్రప్రదేశ్లో మాదిగలు రెల్లి కులాల రాజకీయ ప్రాతినిధ్యం కోసం ఈ రెండు విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని ముందుగా మేము కోరుతాం. ప్రత్యక్షంగా కలిసే కోరాలనుకుంటున్నాం. తర్వాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుస్తాం. కానీ ముందు జగన్మోహన్ రెడ్డి గారికే ముఖ్యమంత్రి కనుక ఆయన అపాయింట్మెంట్ కోరడంలోనూ ఆయనను కలవడంలోనూ ఆయనకే మొదటి ప్రాధాన్యత ఇస్తాం. తర్వాత రెండో ప్రాధాన్యత చంద్రబాబు నాయుడు గారికి ఇస్తాం, కలిసే విషయంలో, చర్చించే విషయంలో. తర్వాత జాతీయ పార్టీలు బీజేపీ దేశాన్ని పరిపాలిస్తున్నది, ప్రతిపక్షంలో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఉన్నది, అదే సమయంలో ఇక్కడ నూతనంగా జనసేన ఉన్నది, సిపిఐ సిపిఎం పార్టీలు ఉన్నాయి. మేము మొదటి ప్రాధాన్యత కలిసే విషయంలో, చర్చించే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికే ఇస్తున్నాం కనుక ముందు మేము అపాయింట్మెంట్ కోరుతాం. వైసీపీలో ఉండబడే మాదిగ ప్రజాప్రతినిధులను కూడా మా బృందాలు కలుస్తాయి, అపాయింట్మెంట్ ఇవ్వమని కోరుతాం, ఇప్పియమని కోరుతాం. నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారితో చర్చించడానికి అపాయింట్మెంట్ కోరే విషయంలో నేనే లెటర్ పెడతా వ్యవస్థాపక అధ్యక్షుడిగా. రెండోది, మా జాతీయ అధ్యక్షుడు కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మున్నంగి నాగరాజు నాయకత్వంలో ఇక్కడ మా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అన్ని విభాగాల బృందం కూడా వైసీపీలో ఉండబడే మా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా కలిసి అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పి మా బృందాలు కోరుతాయి. నేను నేరుగా లేఖ పెడతా, మా బృందాలపై మా కులస్తులను కలుస్తాయి. నంబర్ వన్, మొదటి ప్రాధాన్యత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే కనుక త్వరగా మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పి బహిరంగం కోరడం కోసమే, త్వరగా మాకు అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పి బహిరంగం కోరడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఇక రెండో వరుస ప్రాధాన్యతల భాగంగా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు సోదరి పురంధేశ్వరి గారు వస్తారు, రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు కలుస్తాం, కాంగ్రెస్ అధ్యక్షుడు రుద్రరాజును కలుస్తాం, అందరినీ కలుస్తాం. అందువల్ల త్వరగా మాకు అపాయింట్మెంట్ ఇచ్చే విషయంలో నిజమైన సోదరత్వాన్ని చాటాలని, అత్యంత వెనుకబడ్డ మాదిగలకు, రెల్లి ప్రజలకు న్యాయం చేసే విధంగా ముందుకు రావాలని చెప్పి మేము కోరుతున్నాం. ముందు అపాయింట్మెంట్ కోరుతాం.
జగన్ రెడ్డి గారు ఈ రెండు విషయాల్లో నిజాయితీగా స్పందించి మమ్మల్ని దగ్గర తీసుకుంటే మేము దగ్గర ఉంటాం, దూరం పెడితే దూరం అవుతాం. తెలుసుకోవాల్సింది తనే. మేము సూటిగానే చెప్తున్నాం, మా ప్రయోజనాలు మా జాతి ప్రయోజనాలు, అది వర్గీకరణ విషయంలో విద్యా ఉద్యోగ రంగాల్లో మా బిడ్డల భవిష్యత్తు తేల్చే అంశం. గణనీయమైన సంఖ్యలో మా ఓట్లు, మా మాదిగ రెల్లీల ఓట్లున్నాయి కాబట్టి మేము బానిసలుగా ఉండదలుచుకోలేదు, మా రాజకీయ ప్రాతినిధ్యం కోరదలుచుకున్నాం. ఈ రెండు విషయాల్లో జగన్ రెడ్డి గారు మాకు వ్యతిరేకంగా ఉండాల్సిన అవసరం లేదు, అనుకూలంగా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నంటే, ఈ రెండు విషయాల్లో స్పందించి సానుకూలంగా ముందుకొస్తే మేము దగ్గర ఉండడానికి వెనుకాడం, ఈ రెండు విషయాల్లో సానుకూలంగా స్పందించకపోతే దూరం కావడానికి మేము వెనుకాడం. స్పందించి దగ్గర తీసుకుంటాడో స్పందించకుండా దూరం పెడతాడో తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఆయనకు రాబోతున్నది. ఎల్లకాలం కీలకమైన అంశాల మీద మౌనంగా ఉండడం అనేది ఎవరికి మంచిది కాదు. కాబట్టి త్వరగా కలవాలని అనుకోవడానికి రెండు కారణాలు. త్వరగా కలవాలని అనుకోవడానికి ముఖ్యమంత్రి గారిని త్వరగా కల్ కలుసుకోవాలనుకో రెండు కారణాలు. మొదటి కారణం ఎస్సీ వర్గీకరణ అంశమే. ఎందుకు ఎస్సీ వర్గీకరణ అంశం అంటున్నామంటే, ఈ నెల పదిహేడు అంటే ఇంకొక ఐదు ఆరు రోజుల్లో సుప్రీంకోర్టులో షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం విచారణ జరగబోతుంది. చీఫ్ జస్టిస్ గౌరవ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడుగురు జడ్జీల బృందం రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ అంశం చర్చకు తీసుకోబోతున్నది. ఎంత కీలకమైన రోజుల్లో మేము అప్పీల్ చేస్తున్నాం, ఎంత కీలకమైన సమయంలో మేము అప్పీల్ చేస్తున్నాం. అందువల్ల సుప్రీంకోర్టులో ఈ నెల పదిహేడు నుంచి విచారణ జరగబోతున్న సమయంలో ఎస్సీ వర్గీకరణ అంశం మీద స్పందించడం కోసం జగన్ రెడ్డి గారు ముందుకు రావాలి. ఏ విధంగా స్పందించాలనే విషయంలో మేము బహిరంగంగా సూచన చేస్తున్నాం, కలిసినప్పుడు విజ్ఞప్తి చేస్తాం. మొదటిది, ఏడుగురు జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం కేసు విచారణ చేసేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అంశమే. రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు గౌరవ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో వాదించడానికి సీనియర్ అడ్వకేట్ కేకే వేణుగోపాల్ గారిని కూడా పెట్టింది. కేకే వేణుగోపాల్ గారిని కూడా పెట్టింది. అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు మాకు వ్యతిరేకంగా ఉండవచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఒక లాయర్ను కూడా పెట్టింది. ఇప్పుడు అదే కేసు ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా ముందుకు వచ్చింది, రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అదే కేసు సుప్రీంకోర్టులో అప్పుడు ఐదుగురు జడ్జీలు అయితే ఇప్పుడు ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ముందు విచారణకు రాబో రాబోతుంది. మరి ఇప్పుడు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి తండ్రి అడుగుజాడల్లో వర్గీకరణ అంశం మీద నడవాల్సిన బాధ్యత తనకు లేదా? షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశమే కాకుండా చాలా విషయాల్లో మా తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తాను అని చెప్పి ప్రకటన చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఎస్సీ వర్గీకరణ అంశం తన తండ్రి గారే అసెంబ్లీలో తీర్మానం చేసిండు రెండు వేల నాలుగులో. తన తండ్రి గారే రెండు వేల నాలుగులో అసెంబ్లీ తీర్మానం చేసిండు. తన తండ్రి గారే సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున అఫిడవిట్ దాఖలు చేసిండు. తన తండ్రి గారే షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని మీద సుప్రీంకోర్టులో సీనియర్ అడ్వకేట్ కూడా పెట్టాడు. మా దురదృష్టం అక్కడ మాకు న్యాయం జరగకపోవచ్చు అప్పుడు, కానీ సూత్రరీత్యా వర్గీకరణకు అనుకూలంగా రాజశేఖర్ గారు నిర్ణయాలు తీసుకున్నాడు అనడానికి ఇవన్నీ సాక్ష్యాలు. అట్లాంటప్పుడు సూత్రరీత్యా తండ్రి అడుగుజాడలో నడవాల్సిన బాధ్యత మీకు ఉండడమే కాకుండా మీరు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా మీరు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం పరిష్కారం కావాలని చెప్పి కడప ఎంపీగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు. కడప ఎంపీగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు. ఈ లేఖ ఇది సాక్ష్యం. ఇరవై రెండు పది రెండు వేల పది ఆ రోజు ఆత్మకూరులో ఓదార్పు ఓదార్పు యాత్రలో ఉన్నాడు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఓదార్పు యాత్రలో ఉన్నాడు. అక్కడి నుంచి లేఖ పంపేసిండు. కడప ఎంపీగా కాంగ్రెస్ లో ఉన్నప్పుడు వర్గీకరణకు అనుకూలంగా మీరు లేఖ రాశారు. మీరు వైఎస్ఆర్సీపీ పేరు పార్టీ పెట్టిన తర్వాత మొదటి ప్లీనరీ సమావేశంలో ఇడుపులపాయలో జరిగిన వైఎస్ఆర్సీపీ మొదటి ప్లీనరీ సమావేశంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా మా తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తామని చెప్పి, వర్గీకరణకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఇడుపులపాయలో జరిగిన వైఎస్ఆర్సీపీ ప్లీనరీ సమావేశంలో తీర్మానంలో పేర్కొన్నాడు. ఆ ప్లీనరీ సమావేశానికి రెండు రోజుల ముందు నేను లోటస్ పాండ్ లో సోదరులు వైఎస్ జగన్మోహన్ గారిని కలిసినప్పుడు ఆయన నాకు రెండు చెప్పాడు. ఒకటి, కృష్ణన్న, నేను నాన్నగారి ఆశయానికి అనుగుణంగానే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మీకు మద్దతు ఇస్తాను, ఇడుపులపాయలో జరిగేదాన్ని తీర్మానం చేస్తానని చెప్పాడు. ఎందుకంటే నేను కోరడానికి వెళ్ళాను కనుక. రెండోది, అదే రోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో నువ్వు పార్లమెంటుకి వెళ్ళు, నీకు నేను రాజ్యసభ కూడా ఇస్తా అని చెప్పి నాకు ప్రతిపాదన పెట్టాడు. నేను ఆయన ప్రతిపాదన తిరస్కరించాను. నాకు రాజకీయంగా మీరు ఇచ్చే పదవులు నాకు అవసరం లేదని తిరస్కరించాను. ఆ రెండు జరిగిన రోజు ఇద్దరం కలిసి ఫోటో దిగాము. ఇడుపులపాయలో వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం పెట్టమని కోరడానికి వెళ్ళినప్పుడు నేను తీర్మానం పెడతానని చెప్పిండు, తీర్మానం చేసిండు. కానీ అదే రోజు నా ముందు ప్రతిపాదన పెట్టిండు రాజ్యసభ ఇస్తానని. నాకు అవసరం లేదు, మీ పార్టీలో అప్పుడు మా మారప్ప గారు ఉన్నారు, మారప్ప గారికి మీరు ఇవ్వండి, ఆయన కొద్దిగా ఓడిపోయి నష్టపోయిండు కాబట్టి ఆయనకి ఇవ్వండి అని చెప్పి అప్పుడు నేను సూచన చేశాను. అంటే మాకు వ్యక్తిగత ప్రయోజనాల కంటే మా జాతి భవిష్యత్తు ముఖ్యమైన విషయం మేము తేల్చేశాం. ఆ రోజు జరిగిన మా ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ అనంతరం తీసుకున్న ఫోటో ఇది. ఓకే, అట్లాంటప్పుడు ఇప్పుడు మరి పదిహేడో తారీఖు నాడు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతున్న సమయంలో, అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసుగా చూస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన బాధ్యత లేదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే సానుకూలంగా స్పందించారు, సుప్రీంకోర్టులో లాయర్లు పెట్టారు, మాకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేశారు. మరి మీరు మౌనంగా ఉండడం న్యాయం కాదు. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తమ అభిప్రాయాలను వ్యక్తం చేయాలని, వర్గీకరణను అమలు చేయించే దిశగా ఒక సీనియర్ న్యాయవాదిని పెట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కనుక షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా కేంద్రం కూడా ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి గౌరవ ప్రధానమంత్రి గారు నవంబర్ పదకొండో తారీఖు నాడు జరిగిన విశ్వరూప మహాసభలో చెప్పాడు. అందుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఆ మొదలు పెట్టినప్పుడు వాళ్ళ అధ్యయనంలో వాళ్ళు మొదలు పెట్టినప్పుడు వాళ్ళ అధ్యయనంలో